తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి నా సోదరులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మీకు అందరికీ చెప్పాలంటుంది ఒకటి నేను పాఠ పుస్తక పాఠ పుస్తకాలు అందజేసే అనుభవించి మండలంకి వెళ్ళినప్పుడు అక్కడ నోట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ ఇచ్చేటప్పుడు ఒక స్కూల్లో ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిఇఓ గారి దగ్గర నాకు వచ్చి చాలామంది ఈ ఎస్సీ పిల్లలు వీళ్ళందరూ నాకు మాకు ఆధార్ వాళ్ళ పేరెంట్స్ అందుకొచ్చి నాకు ఆధార్ కార్డు మాకు లేవు మాకు బర్త్ సర్టిఫికేట్ లేవు ప్రభుత్వంలో అందే అన్ని రకాల ఏ ఒక్కటి కూడా మేము నోచుకోలేకపోతున్నాం దీనికి ఏదో ఒక మార్గం చూపించండి అని ఆ రోజు కోరడం జరిగింది ఆ రోజు నేను అక్కడికక్కడే ఆ రోజు అక్కడికి విచ్చేసిన రీఓ గారితో ఈ విషయం గురించి మాట్లాడడం జరిగింది నేను మొన్న ఈ మధ్య జరిగిన మొన్న జరిగిన మన ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా దీని గురించి ఎస్టీ పిల్లలకి చాలా అవస్థలు పడుతున్నారు వాళ్ళకి ఆధార్ కార్డు లేవు ఈ డ్రాయింగ్ ఒకటి తీసుకొని చెప్పడం జరిగింది కానీ ఈరోజు ఇంత నాయకులు నా సోదరులు అందరూ కలిసి అదేవిధంగా వాళ్ళు అధికారులతో సమన్వయపరచుకొని ఎంపీఓ గారు అందరూ కలిసి ఈరోజు ఇప్పటికే ఐదు వందల మందికి ఇవ్వడం జరిగింది నా సోదరు ఇదంతా నాయకులు అందరూ చెప్పకుండా ఇది నాకు నేను అడిగిన దీనికి ఈరోజు నా బర్త్డే కాదుగా అందరూ నాకు ఈ విషయం తెలియజేశారు ఇంతమంది ఐదు వందల మంది పిల్లలకి బర్త్ సర్టిఫికేటు అదేవిధంగా ఆధార్ కార్డు ఇచ్చి వాళ్ళు ప్రభుత్వం నుంచి స్తున్న ఏవైతే మనకి పథకాలు ఉన్నాయో అవన్నీ వాళ్ళకి అందడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం చేపట్టిన అధికారులకి నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇదే విధంగా ప్రతి మండలంలో డ్రైవ్ చేసి నా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఎస్ఐ పిల్లలకు ఈ లేకుండా ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ డ్రైవ్ చేసి వాళ్ళందరికీ కూడా ఇదే మాదిరిగా ఇప్పించాలని నేను కోరుకుంటున్నాను అతి త్వరలో దీన్ని కంప్లీట్ కూడా చేస్తామని చెప్పి నేను మా నాయకుల్ని అధికారులని అందరినీ ఒప్పించి కంప్లీట్ చేస్తానని కూడా మీకు అందరికీ ప్రత్యామ్మ భావిస్తున్నాను మీరు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన పత్రికా విలేకరులకు కానీ అందరికీ మీడియా మిత్రులకి అందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను